దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగు కమ్ము అని పలకగా వెలుగు కలిగింది. నా ప్రియులరా, అద్భుతం ఈ మాట. అవును, దేవుడు వెలుగు కమ్మని పలకడం అనేది ఆదికాండం మొదటి అధ్యాయం మూడో వచనంలో మీరు చూస్తారు. ఆదికాండం మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే, జలములను దేవుడు వేరుపరుచునుగాక అని పలుకగా, ఇప్పుడు మనం చూస్తున్నాం చూసారా, అది ఆకాశ విశాలము, జలములు కిందన ఉన్నాయి. ఆ ఆకాశ విశాలం పైన కూడా జలములున్నాయి. ఆనాడు ఉన్న జలములను దేవుడు రెండు తరగతులుగా చేస్తే కొన్ని జలాలేమో పైకి వెళ్ళిపోయాయి, కొన్ని జలాలేమో కింద నుండిపోయాయి. మరి ఆ జలాలు కిందన పడకుండా ఉండాలి కాబట్టి మధ్యన దేవుడు ఆ ఆకాశ విశాలాన్ని ఏర్పాటు చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలో రాయబడింది, ఇదిగో విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాక అని పలుకగా ఆ ప్రకారమాయను. ఆదికాండం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మీరు ఈ మాట చూస్తారు. ఆదికాండం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో గనక మనం చూసినట్లయితే, ఇదిగో ఈ భూమి మీద ఉన్నటువంటి జలములు తడిగా ఉంటాయి, అవన్నీ ఒకే చోటకు వెళ్ళిపోయి సముద్రాలుగా, నదులుగా, సరస్సులుగా ఏర్పడాలి దేవుడు చెప్పిన మాట. మరి మిగిలిపోయినటువంటి నేల ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆరిన నేల కనిపించింది. దానికి భూమి అని దేవుడు పేరు పెట్టడం జరిగింది. ఆదికాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో గనక మనం చూసినట్లయితే, ఈ భూమి మీద గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా, అంటే ఈ చెట్లను, తర్వాత గడ్డిని, తర్వాత ఫలవృక్షములను మొలిపించింది ఎవరో తెలుసా? భూమి. భూమికి ఆ శక్తిని దేవుడిచ్చాడు. భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయను. దేవునికి స్తోత్రం. నా ప్రియులరా, ఆదికాండం మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో గనక మీరు చూసినట్లయితే, ఇదిగో ఆకాశ విశాలమందు పగటి నేలటుకు పెద్ద జ్యోతి, రాత్రి నేలటుకు చంద్రుడు నక్షత్రములు కలుగునుగాకనియు పలుకగా ఆ ప్రకారమాయను. ఆయన మాట్లాడితే పైన సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వచ్చేసాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవయో వచనంలో గనక మనం చూసినట్లయితే దేవుడే చెప్పాడు, ఇదిగో సముద్ర జలములలో జీవులు ఆ సముద్రమే పుట్టించునుగాక, ఆకాశ విశాలములో పక్షులు ఎగురునుగాకని పలుకగా ఆ ప్రకారమాయను. చూసారా, ఆయన మాట్లాడితే ఆ ప్రకారం అయిపోయింది. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో గనక మనం చూసినట్లయితే నా ప్రియమైన దేవుని బిడ్డరా, జంతువులు, నేల మీద ప్రాకు పురుగులు, పశువులు కలుగునుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మనం గమనించాలి, సృష్టిలో దేవుడు పలుకగా, దేవుడు పలుకగా, దేవుడు పలుకగా ఇవన్నీ జరిగాయి అన్న మాట నేను ఇంతవరకు కూడా నేను మీకు చెప్పాను. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఎంత అద్భుతమండి. మన దేవుడు పలికే దేవుడు, మన దేవుడు మాట్లాడే దేవుడు. మన దేవుడు పలికితే ఖచ్చితంగా జరిగిపోవలసిందే. అలా జరిగిపోయిందండి ఆనాడు సృష్టి. ఈరోజు మన కన్నులారా మనం చూస్తున్నటువంటి ఈ సమస్తమైన సృష్టి కూడా ఆయన పలుకగా కలిగింది అన్నమాట జ్ఞాపకం చేసుకోవాలి. జల ప్రవాహం అనేది ఒకటి కలిగింది. ఆ జల ప్రవాహం కలిగినప్పుడు దేవుడు ప్రేమ కలిగిన వాడు. మానవులంటే దేవుడికి అత్యధికమైన ప్రేమ. కానీ వారి దుర్మార్గతను, వారి యొక్క పాపాన్ని, వారి యొక్క నాశనాన్ని చూసినటువంటి దేవుడు ఇక ఏం చేయాలో అర్థం కాక జల ప్రవాహాన్ని రప్పించారు. జల ప్రవాహం చేత భూమి మీద ఉన్న నరులందరూ కూడా నాశనం అయిపోయారు. అప్పుడు నోవహుతో దేవుడు మాట్లాడాడు. అంతా అయిపోయిన తర్వాత ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో దేవుడు నోవహుతో మాట్లాడిన మాట ఏంటంటే, ఇకను జల ప్రవాహం కలుగదు అని పలికెను అని రాయబడింది. ఇకను జల ప్రవాహం కలుగదు అని పలికెను. నిజంగా ఆనాడు దేవుడు పలికాడు కాబట్టే జల ప్రవాహం మరలా రాలేదు. సొదొమ గొమొర్రా మీదకి అగ్ని గంధకాలు దిగొచ్చాయి, అప్పుడప్పుడు భూకంపాలు దిగొచ్చాయి, అప్పుడప్పుడు కరువులు కలిగాయి, అప్పుడప్పుడు విపరీతమైన వర్షాలు వచ్చాయి, ఇప్పుడు కూడా సునామీలు వస్తున్నాయి, ఇప్పుడు కూడా కొన్ని కొన్ని వ్యాధులు వస్తున్నాయి. కానీ ఆనాడు ఏ జల ప్రవాహం అయితే కలిగిందో ఆ జల ప్రవాహం ఈనాటికి కలగలేదు. నా దేవుడు పలికాడు కాబట్టి ఈనాటికి ఆ జల ప్రవాహం కలగలేదు. దేవునికి స్తోత్రం. ఆది కాండం ఇరవయో అధ్యాయం మూడో వచనంలో నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుడు పలికిన మాట, ఒక రాజు, ఆ రాజు పేరు అబీమెలెకు. ఆ అబీమెలెకు అనేటటువంటి రాజు దగ్గరికి వచ్చి దేవుడు పలికినటువంటి మాట ఏంటో చెప్పనా? ఆమె ఇంకొకరు భార్య, నీవు ఆమెను ముట్టకూడదు, ఆమె నిమిత్తం నువ్వు చచ్చిన వాడువు సుమా అని పలుకగా, అని మాట్లాడగా, ఒక రాజు, రాజు ఎవడి మాట వినడు, కానీ దేవుడు పలుకగా వాడు చచ్చిన వాడితో సమానంగా ఎంచుకొని ఆ రాజు మారిపోవడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆది కాండం ముప్పై ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏమనో తెలుసా అండి? యాకోబును పరిగెట్టిస్తున్నటువంటి మామగారైనటువంటి లాబాను, ఆ లాబాను కొండ మీద ఉన్నప్పుడు ఆ కొండ మీదకి దేవుని వాక్కు దిగొచ్చింది. లాబాను పడుకోగా కలొచ్చింది. ఆ కలలో దేవుడైనటువంటి యెహోవా మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? నీ అల్లుడైనటువంటి యాకోబుతో మంచి గాని చెడు గాని మాట్లాడకో, జాగ్రత్త సుమి అని పలుకగా లాబానుకు భయం వేసింది. యాకోబుతో ఆ చాలా కోపంగా మాట్లాడదాం అనుకున్నటువంటి లాబాను ఆ ఒక్కసారిగా మారిపోయాడు. దేవుడు పలుకగా లాబాను జీవితంలో కార్యం జరిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో దేవుడు చెబుతున్నటువంటి మాట, నువ్వు ఆ బండను కొట్టు, ఆ బండలోంచి నీళ్లు వస్తాయి. దేవుడు పలకగా ఆ బండ మీద కొట్టగా బండలోంచి నీళ్ళు వచ్చాయి. దేవుడు పలికితే ఎప్పుడు ఏదైనా ఏ కార్యమైనా సరే తప్పకుండా జరుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం, వివాహం జరుగుతుంది, కానా వివాహం. దేవుడు చెప్పిన మాట, ఆ బాణలు నీళ్లతో నింపండి, ఆ బాణలు నీళ్లతో నింపండి. నింపేశారు. అయ్యా మేమేం చేయం, ఇప్పుడు మీరు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని వెళ్ళండి అంతే. దేవుడు పలికాడు, నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయాయి. దేవునికి స్తోత్రం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు కలువరి సిలువలో వ్రేలాడబడినప్పుడు నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఆయన పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. దేవుడు పలికాడు అంతే. దొంగకు విముక్తి, దొంగకు విమోచన, దొంగకు పరిశుద్ధత, దొంగకు పరలోకం, ఇవన్నీ కలిగాయి నా ప్రియమైన దేవుని బిడ్డరా. ఈ రాత్రి ఒక మాట నేను చెప్తున్నాను, దేవుడు పలుకగా వెలుగు కలిగింది, దేవుడు పలుకగా సృష్టి కలిగింది, దేవుడు పలుకగా ఇక జల ప్రవాహం లాంటిది కలగకుండా ఆగిపోయింది, దేవుడు పలకగా ఒక రాజుగారికి భయం వేసింది, దేవుడు పలకగా ఒక మావయ్య గారికి భయం వేసింది, దేవుడు పలకగా ఓ బండకు భయం వేసి చీలిపోయి బండలోంచి నీళ్ళు వచ్చేసాయి, దేవుడు పలుకగా నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయి, దేవుడు పలకగా ఒక దొంగ మారిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఒక దొంగకు పరలోకం కలిగింది. నేనంటాను, ఈ రోజున మన కుటుంబం కోసం కానీ, మన జీవితం కోసం కానీ, మన ప్రయాణం కోసం కానీ దేవుడు పలికిన మాట కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడు ఏ మాట పలుకుతాడా, దేవుని వాగ్దానం ఏమై ఉందా, మనం బ్రతకాల్సింది ఒకటే. ఏలయనగా ఒక మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. ఈరోజు నేను తినడానికి ఏం చేసుకోవాలి, టిఫిన్ ఏం చేసుకోవాలి, భోజనం ఏం చేసుకోవాలి, ఏ కూర వండుకోవాలి, ఏ అన్నం వండుకోవాలి, ఏ బిర్యానీ చేసుకోవాలి, ఏ మాంసం తెచ్చుకోవాలి, ఏ మసాలా నూరుకోవాలి, ఇవన్నీ కూడా మన ఆలోచనలో ఉంటాయి. నేను అంటాను, ఒక క్రైస్తవునికి ఈ తిండి విషయంలో మాత్రమే కాదు కానీ ఈ ఈరోజు నేను బ్రతకాలంటే ఏ వాక్యం చదువుకోవాలి, ఏ అధ్యాయం చదువుకోవాలి, ఏ అధ్యాయం నాతో మాట్లాడుతుంది, ఏ వాక్యం నాతో మాట్లాడుతుంది, ఏ పరిశుద్ధాత్మ కార్యం నా జీవితంలో జరగడానికి దేవుని వాక్యం నాకేం కావాలి అని చెప్పి దేవుని వాక్యములో ఉన్న ఈ మాటల కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడు పలికింది గనక ఈ రాత్రికాల సమయంలో నువ్వు గ్రహించగలిగితే ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పలికిన మాట నీ జీవితంలో తప్పక నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం. మనకు కావలసిన ఆహారం ఇదేనండి. దీంట్లోనే బోల్డంత ఆహారం ఉంది. ఈ ఆహారం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావా? దేవుడు పలకగానే అన్నీ కలిగాయి. నీ ఇంట్లో ఏం కలగాలి, నీ ఇంట్లో ఏం కావాలి, నీ ఇంట్లో ఏం జరగాలి, నీ జీవితంలో ఏం జరగాలి, నీ ప్రయాణంలో ఏం జరగాలి, నీకేం కావాలి, దేవుడు పలికితే అన్నీ కలుగుతాయి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మన దేవునికి సమస్తము సాధ్యమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి ప్రియులరా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. నా ప్రియులరా, దేవుడు పలకగా వెలుగు కలిగింది. దేవుడు పలికితే ఏదైనా జరుగుతుంది. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకోవాలి దేవుని దగ్గర. దేవా మీరు పలకండి, ఒక్క మాట పలకండి. నువ్వు పలికితే నా జీవితంలో ఖచ్చితంగా కార్యం జరుగుతుంది ఆయన. నువ్వు పలకండి ప్రభా, నీ మాట చాలు నాయన, నాకు నీ మాట చాలు. మాట ఇచ్చారంటే మాట తప్పని దేవుడు ఆయన. అందుకే మనం ప్రార్థన చేసుకోవాలి. మన కుటుంబాల కోసం దేవుని మాటలు మనం సంపాదించుకోవాలి. వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగింది. ఈ ఒక్క మాటలోంచి మూడు అనుభవాలు మనం నేర్చుకోవచ్చు. నెంబర్ వన్, వెలుగు కమ్మని పలకగా కలిగిన సంఘటన ఏంటంటే, మనం అర్థం చేసుకుంటే చీకటి పోయింది. ఎప్పుడైనా సరే మనం ఒక దగ్గర లైట్ వేసిన వెంటనే అక్కడున్న చీకటి అంతా ఏమైపోద్ది చెప్పండి? పోద్ది. దేవుడు వెలుగు కమ్మని పలుకగా అక్కడ ఉన్నటువంటి చీకటి యావత్తు పోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఈ వెలుగును గురించి ఈ మూడు పాయింట్లు మీకు వివరించడానికి పరిశుద్ధ గ్రంథంలో యోనా గ్రంథంలోని ప్రజల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నీనివే ప్రజలు అంటే వాళ్ళు దుర్మార్గులు. ఈ ప్రపంచమంతటినీ దేవుడు లెక్కలో వేసుకుంటే ఆ కాలంలో ఉన్న ప్రజల్ని ఎవర్రా బాబు టాప్ టెన్లో ఉన్నారు అంటే, టాప్ టెన్లో దుర్మార్గంగా ఉన్న ప్రజల్లో టాప్ వన్లోకి వచ్చే ప్రజలే నీనివే ప్రజలు. ఒక్కడు మంచోడు లేడు, ఒక్కడు పరిశుద్ధుడు లేడు ఆ ప్రాంతంలో, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అటువంటి నీనివే ప్రజలకి దేవుని వాక్కు కలిగింది ప్రవక్త అయినటువంటి యోనా ద్వారా. దేవునికి స్తోత్రం. గమనించాలి ప్రియులరా, యోనా అనేటటువంటి ప్రవక్త దేవుని వాక్కును తీసుకొని వెళ్ళి ప్రకటించగా, దేవుడు పలుకగా ఏం కలుగుతా చెప్పండి? వెలుగు కలిగింది. యోనాలో ఉండి దేవుడు పలుకగా అక్కడ వెలుగు కలిగింది నా ప్రియులరా. అంటే వెలుగు కలిగితే మొట్ట మొట్టమొదటిగా ఏం పోవాలి? చీకటి పోవాలి. చీకటి అంటే అప్పటిదాకా ప్రజల్లో దుర్మార్గత ఉంది, పాపం ఉంది, అన్యాయాలు ఉన్నాయి, అక్రమాలు ఉన్నాయి. ప్రియులరా, వాళ్ళు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విన్నారో, ఎప్పుడైతే దేవుని మాటల్ని జాగ్రత్తగా నిశితంగా పరిశీలించారో, వాళ్ళు ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. ఎవరైనా ఒక అన్యుడు గనక నిజంగా దేవుని వాక్కు అతని హృదయాన్ని గనక స్పర్శిస్తే అతనికి టైం తీసుకోడు. పరిశుద్ధ గ్రంథంలో అటువంటి సంఘటనలు చాలా జరిగాయి. ఒక జైలర్ అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా ఒక అద్భుతమైన కార్యాన్ని చవిచూశాడు.
అంతకుముందు వాక్యాన్ని విన్నాడు కానీ పట్టించుకోలేదు. కానీ ఆ రాత్రికాల సమయంలో వారు పాడినప్పుడు, ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు భూకంపం కలిగింది. ఆ భూకంపం ఎప్పుడైతే కలిగిందో నా ప్రియులారా, అందరూ పారిపోయారు అనుకున్నాడు, ఈయన చనిపోదాం అనుకున్నాడు. కానీ ఈయన చనిపోకుండా పౌలు గారు అడ్డగించారు. ఆ సమయంలో పౌలు గారు ఇదిగో వీళ్ళెవరూ పారిపోలేదని చెప్పి చూపించినప్పుడు వెంటనే ఆయన అన్న మాట, thanks అండి, మీరు దేవుళ్ళలాగా వచ్చారండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి అని అతన్ని ఘనపరచలేదు. కానీ అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ఆ రాత్రికి రాత్రి అతనిలో మార్పు కలిగితే పౌలు గారు వాక్యం చెప్పి వాళ్ళ ఇంటిల్లి పాదికి రాత్రికి రాత్రే బాప్తీసం ఇచ్చాడు నా ప్రియులరా. ఆ రోజున యోనా దేవుని వాక్కు వినిపించగానే, దేవుని వాక్కు ప్రబలగానే అంతే, అక్కడ జరిగినటువంటి కార్యం, ఆ ప్రజల్లో ఉన్న దుర్మార్గం, అన్యాయం, అక్రమం, వ్యభిచారం, ఆ హత్యలు ఇవన్నీ మానేసి, అసలు ఎంత అద్భుతమండి, ప్రజల్లో చీకటి పోయింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగినంటే అర్థం ఏంటో చెప్పనా? చీకటి పోవడం. రెండో విషయం స్పష్టంగా కనిపించింది. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, వారు వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు. చీకటిగా ఉంది. అప్పుడు ఏదైనా స్పష్టంగా మనకు కనిపిస్తుందండి? కనిపించదు. చీకటిగా ఉన్నప్పుడు కళ్ళు బాగానే పనిచేస్తాయి మనకి. కానీ ఎప్పుడైతే చీకటి అనేది ఉంటుందో ఆటోమేటిక్గా ఆ వస్తువు ఏంటో కూడా మనం చెప్పలేం. కాబట్టి చీకటిగా ఉంది, స్పష్టంగా కనిపించలేదు. దేవుడు అన్నాడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగింది. ఇప్పుడు వెలుగు కలగగానే అన్నీ ఎలా కనబడతాయి చెప్పండి? స్పష్టంగా కనిపిస్తాయి. నీనెవె ప్రజల దగ్గరికి వెళ్దాం వెంటనే రెండు ఎగ్జాంపుల్కి. నీనివే ప్రజల్లో అప్పటిదాకా చేసిన అన్యాయం అన్యాయం కాదు, అక్రమం అక్రమం కాదు, తప్పు తప్పు కాదు. కానీ ఎప్పుడైతే యోనా దేవుని వాక్కు వెళ్ళి ప్రకటించాడో ఆ రోజున వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మేము చేసేది తప్పు, మేము చేసేది అతిక్రమం. ప్రియులరా, వెలుగు వచ్చిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే తనలో ఉన్న దాన్ని స్పష్టంగా చూడగలడు, తను చేసే తప్పుని స్పష్టంగా చూడగలడు. లోకంలో మనం చూసినప్పుడు చాలామందికి కనబడడం లేదు, స్పష్టంగా కనబడక ఎవరికి వారే వారికి కావలసిన వాళ్ళందరినీ కవర్ చేస్తారు, వారిని వారు కవర్ చేసుకుంటారు, స్పష్టంగా కనిపించట్లేదు, ఇది తప్పు అన్న సంగతి అర్థం అవట్లేదు. నేను అంటాను, ఈ దేవుని వెలుగు ఉందనుకోండి, పద్నాలుగు సంవత్సరాల సమూయేలు కూడా ప్రధాన యాజకుడై మందసం ఉన్నటువంటి దానిలో నిలవబడతాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, దేవుని వెలుగుంటే పద్నాలుగు సంవత్సరాల సమూయేలు కూడా గొప్ప జ్ఞానం వచ్చేస్తుంది.
ఒకవేళ ఈ వెలుగు లేకపోతే తొంభై సంవత్సరాల వృద్ధుడైనా సరే చీకట్లోనే ఉంటాడు, ఏం కనిపించదు. ఎన్ని సంవత్సరాలైనా జీవితం అంటే ఏంటో అర్థం అవ్వదు. జీవితం అంటే యేసయ్యని నమ్మాలని అర్థం అవ్వలేదు ఇంకా ఈ వ్యక్తులకి. నిజమైన దేవుణ్ణి నమ్మాలి, మనుషులు నమ్ముతావా నమ్మవా అనే సెకండ్ విషయం. కానీ ఇప్పుడు కూడా జీవితం అంటే ఏంటి, బ్రతుకంటే ఏంటి, ఓ స్పష్టమైనటువంటి అవగాహన ప్రజలకు లేకుండా ఏదో ఒక దానిలో ఉంచేస్తాడు. దయచేసి నేను చెప్తున్న మాట, వెలుగు కలగగానే మనలో స్పష్టంగా కనిపిస్తుంది అన్నమాట. ఆఖరిగా వెలుగు వచ్చేసరికి ఏమొస్తుంది తెలుసా అండి? వేడి వస్తుంది. ఒక బైబిల్ స్కాలర్ రాసిన మాట ఏంటంటే, జలములు చీకటిగా ఉన్నప్పుడు అక్కడక్కడ ఐస్ గడ్డలాగా అయిపోయాయంట. ఎందుకు? వెలుగు లేదు. వెలుగు ఎక్కడైతే ఉందో ఆ వెలుగు వలన వేడి ఉద్భవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వేడి. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది అంటే వేడి కలిగింది అక్కడ. దేవునికి స్తోత్రం. చీకటి పోయింది, స్పష్టంగా కనిపించింది. మూడవ అనుభవం ఏంటంటే వేడి కలిగింది. ఒక మాట, నీనివే ప్రజల ఎగ్జాంపుల్ కదా నేను చెప్తున్నాను. నీనివే ప్రజల్లో చీకటి పోయింది, వారు చేసేది తప్పు అన్న సంగతి అర్థమైంది. ఇప్పుడు వాళ్ళలోనండి ఒక అద్భుతమైన మాట, యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం. వారిలో కలిగిన వేడి, వెలుగు కలిగింది, దేవుని వాక్కు ప్రకటించబడింది, చీకటి పోయింది, ఇప్పుడు స్పష్టంగా కనిపించింది, వారు చేసే తప్పు అన్న సంగతి వారికి అర్థమయ్యింది. చాలామంది జీవితాల్లో వారు చేసింది తప్పు అన్న విషయం వారికి అర్థమవుతుంది, కానీ వేడి లేదు, వేడి లేదు. అందువలన మళ్ళీ చల్లారిపోతున్నారు. వారిలో కలిగిన వేడి, నెంబర్ వన్, దేవుని యందు విశ్వాసం ఉంచారు. నెంబర్ టూ, ఉపవాస దినము చాటించారు. నెంబర్ త్రీ, గోని పట్ట కట్టుకున్నారు. రాజుగారు అయితే ఈ మూడింటికంటే ఇంకోటి ఎక్కువ చేశారు, బూడిదలోకి వెళ్ళి కూర్చున్నారంట రాజుగారు. దేవునికి స్తోత్రం. గమనించాలి ప్రియులరా, వాళ్ళల్లో అసలు ఏనాడు ప్రార్థన లేదు, దేవుడు అన్న మాట లేదు, భయం అన్న మాట లేదు. కానీ ఎప్పుడైతే దేవుని వెలుగు అక్కడ ప్రకటించబడిందో, దేవుని వాక్కు ప్రకటించబడిందో, అంతేనండి, వాళ్ళల్లో వేడి, ఉపవాసం. అసలు సరదాగా తిరిగేవారు, షికార్లకు వెళ్ళేవారు, ఇష్టం వచ్చినట్టు తిరిగేవారు. ఉపవాసం ఎందుకుంటారండి అసలు? వాళ్ళల్లో వేడి కలిగింది. నీలో వేడి కలిగితే నువ్వు ఉపవాసం ఉంటావు. నీలో వేడి కలిగితే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతావు. వేడి కలిగితే గోని పట్ట అంటే దీనత్వం చేసుకుంటాం, బూడిదలో కూర్చోవడం. ఇక మనల్ని మనం హీనపరుచుకొని, ప్రభువా నేను ఎక్కువ వాడినైతే కాదు నాయన, నన్ను క్షమించు అని అడుగుతాం. ఏమండి, అంత దారుణమైన మహాపాపులు దేవుని వాక్కు ప్రకటించగానే ఈ మూడు కార్యాలు వారి జీవితాలు జరిగాయి. ఎవరు అసలు ఏ రోజు ఊహించుండరు వాళ్ళ ఉపవాస ప్రార్థన చేస్తారని, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచుతారేమో అని. కానీ మనం కూడా ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు.
ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు ఎలా ఎవరు మారిపోతారో తెలియదు. మనకంటే ప్రభువే చెప్పాడు పరిసయ్యులతో శాస్త్రులతో, మీకంటే ముందు వ్యభిచారులు దొంగలు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఏ పాపం చేసిన వాళ్ళు ఎప్పుడు ఎలా మారిపోతారో మనం చెప్పలేం. దేవుని వాక్కు ప్రకటించబడిన తర్వాత వాళ్ళే మనకంటే ఎక్కువగా ఉపవాసాలు చేయొచ్చు, వాళ్ళే మనకంటే ఎక్కువగా దేవుని యందు విశ్వాసం ఉంచొచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, వేడంటే అది. చాలామందిలో ఆ వేడి తగ్గిపోయింది, ఆ ఉజ్జీవం తగ్గిపోయింది. ఈరోజు నీలో అది కలగాలని దేవుడు ఆశపడుతున్నాడు. అది కలగాలంటే దేవుని పలుకు మనకు కావాలి, దేవుని మాట మనకు కావాలి. దేవుడు పలికినా నీలో వెలుగు కలగకపోతే ప్రాబ్లం ఎవరిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు పలకగా వెలుగు కలిగింది, చీకటి పోయింది, స్పష్టంగా కనిపించింది, వేడి పుట్టింది. ఈరోజు మనలో చీకటి పోవాలి, స్పష్టంగా చూడగలగాలి. అప్పుడు మనలో వేడి పుడుతుంది. ఆ వేడి నిన్ను ఉపవాస అనుభవంలోకి, ప్రార్థన అనుభవంలోకి, వాక్య ధ్యాన అనుభవంలోకి, విశ్వాస అనుభవంలోనికి, తగ్గింపు అనుభవంలోనికి నడిపిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.